దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునగాక. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా షాలేం మినిస్ట్రీ తరపున ప్రత్యేకమైనటువంటి వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. మీకందరికీ వందనాలు. చాలా సంతోషం. మరొక పర్యాయము ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి దేవుడిచ్చినటువంటి మహాకృపను బట్టి దేవునికి స్తోత్రం చెబుతూ ఈరోజు పరిశుద్ధ లేఖన భాగములలో నుండి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథము చూడండి. యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చూద్దాం. ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము చూసినట్లయితే, నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను అన్నటువంటి మాట ఇక్కడ చూస్తున్నాం. ఎవరు చెప్తున్నారు ఈ మాట అనేటటువంటి విషయాన్ని మనం గనక గమనించినట్లయితే, యథార్థవంతుడను నీతిమంతుడు, చెడుతనమును విసర్జించినటువంటి వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడనూ లేడు అని దేవుని ద్వారా సాక్ష్యం పొందినటువంటి యోబుగారు చెబుతున్నటువంటి మాట. ప్రియులారా, ఒక్క నిమిషం ఈ మాట దగ్గర ఆగితే ఏబంటున్నాడు, నా అడుగులు నేతిలో పడెను అంటున్నాడు. వాక్యం వింటున్నటువంటి మన అడుగులు, ప్రభువు మీద ఆధారపడినటువంటి మన అడుగులు ఎక్కడ పడుతున్నాయి? ఆశీర్వాదంలోనికి మన అడుగులు పడుతున్నాయా? లేకపోతే ఆశీర్వాదానికి దూరముగా మన అడుగులు ఉన్నాయా? ఈ భక్తుడు అంటున్నటువంటి మాటను గనక మనం గమనించినట్లయితే, నా అడుగులు ఆశీర్వాదములోనికి పడుతున్నాయి అంటున్నాడు. ఆయన అడుగులు ఆశీర్వాదములోనికి పడటానికి, దేవుని మీద ఆధారపడినటువంటి మన అడుగులు ఆశీర్వాదానికి దూరముగా పడటానికి బలమైన కారణం ఏంటి అంటే, మనం చూసినట్లుగైతే యోబును గురించి గొప్ప సాక్ష్యము దేవుడే అనుగ్రహిస్తున్నాడు. ఈరోజు మనుషుల సాక్ష్యాల కన్నా దేవుని దగ్గర ఒక సాక్ష్యాన్ని సంపాదించుకోగలిగినటువంటి వ్యక్తులముగా మనం ఉండాలి అని చెప్పుటలో ఏ సందేహం లేదు. మనుషులు మనుషులను గురించి సాక్ష్యం ఇస్తుంటారే కానీ ఆ సాక్ష్యాలు కొంతవరకు మాత్రమే. అయితే ఒక మానవుడు యోబును గురించి దేవుడే స్వయంగా సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, అతడు యథార్థవంతుడను, నీతిమంతుడను, చెడుతనమును విసర్జించినటువంటి వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవ్వరునూ లేరు అని దేవుడే సాక్ష్యమిస్తూ ఉన్నాడు. యోబు జీవితాన్ని కనుక మనం చూసినట్లయితే, అరుణోదయమున లేచి బిడ్డల నిమిత్తం ప్రార్థన చేసేటటువంటి వాడని, అంత మాత్రమే కాదు, యోబు ఆస్తి మొత్తానికి దేవుడు కంచి వేశాడని, అంత మాత్రమే కాదు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడని, దేవుని తనకిచ్చినటువంటి బిడ్డల పట్ల కూడా ఆ బిడ్డలు కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తులుగా పెంచాడని మనం ఎన్నో విషయాలు బైబిల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే ఈరోజు ప్రాముఖ్యంగా కొన్ని విషయాలు మీతో చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. యోబు అడుగులు ఆశీర్వాదం వైపు నేతిలో పడటానికి, ఆశీర్వాదంలో పడటానికి బలమైనటువంటి కారణము బైబిల్ నుంచి గనక మనం గనక చూసినట్లయితే ఓ చక్కని మాట మనం చూడొచ్చు. నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఇలాగ రాయబడి ఉంది. నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఇలాగ రాయబడి ఉంది. నేను చదువుతున్నాను, గమనించండి. నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము చివరి భాగం. ఏలయనగా నా సేవకుడై నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు. బాగా గమనించండి. యోబు నోటి మాటను గమనించినటువంటి దేవుడు అంటున్నటువంటి మాట, నా సేవకుడైనటువంటి యోబు నోట యుక్తమైనటువంటి మాట ఉన్నది. అంటే దేవునికి ఇష్టమైనటువంటి మాటలే యోబులో ఉన్నాయి. ఈరోజు ఆశీర్వాదకరమైనటువంటి అడుగులు వేయటానికి దేవుడు యోబుకి ఎందుకు అంత అవకాశం కల్పించాడు అంటే, యోబు నోట యుక్తమైనటువంటి మాటలు. అలా అవి ఎలాంటి మాటలు అంటే దేవునిని ఘనపరిచేటటువంటి మాటలు, దేవునిని సంతోషపెట్టేటటువంటి మాటలు. చాలామంది జీవితాలలో మనుషులను సంతోషపెట్టేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అయితే యోబు దేవుడిని సంతోషపెట్టేటటువంటి మాటలు మాట్లాడుతూ, ఒక మాట మాట్లాడేటప్పుడు ఎవరమైనా కానీ గమనించాల్సినటువంటిది, ఈ మాట మాట్లాడినందువలన ఎదుటి వారికి మేలు కలుగుతుందా, ఎదుటి వారికి కీడు కలుగుతుందా, ఈ మాట నేను మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నదా, నేను మాట్లాడాల్సినటువంటి అవసరం లేదా, ఈ మాట మాట్లాడినందువలన నాకేమైనా మేలు కలుగుతుందా, ఎదుటివారికి మేలు కలుగుతుందా, నా ఆ ఎదుటివారి హృదయాన్ని ఏమైనా గాయపరుస్తుందా, ఒక్క నిమిషం ఆగి ఆలోచన చేసి మాట్లాడేటటువంటి వ్యక్తులముగా ఉండాలి. మన నోటి మాట ఎలా ఉండాలంటే దేవునికి ఇష్టంగా ఉండాలి, ఎదుటి వారికి మేలుకరంగా ఉండాలి, ఎదుటి వారికి సంతోషపరిచేటటువంటి విధముగా ఉండాలి, ఎదుటి వారికి ఆనందకరమైనటువంటి విషయముగా ఉండాలి, ఎదుటి వారిని దేవుని వైపు మళ్లించగలిగినటువంటి యుక్తమైనటువంటి మాట మన జీవితంలో గనక ఉన్నట్లుగైతే ఆ మన అడుగులు ఏబు అడుగులు పడినట్లుగా నేతిలో పడునుగాక, ఆశీర్వాదములోనికి అడుగులు వేయబడునుగాక. దేవునికి స్తోత్రం చేద్దామా? ప్రియులారా గమనించండి, యోబు నోట యుక్తమైనటువంటి మాటలే.
సంతోషకరమైనటువంటి మాటలే, ప్రజలకు ఆనందాన్ని కలిగించేటటువంటి మాటలే, దేవునికి మహిమపరిచేటటువంటి మాటలే. తన నోటి మాటలు దేవునికి ఎంత ఇష్టమైనయో కానీ దేవుడు అంటున్న దేవుడిచ్చినటువంటి కృపను బట్టి ఏబంటున్నాడు, నా అడుగులు ఆశీర్వాదములోనికి పడుతున్నాయి, నా అడుగులు నేతిలోనికి పడుతున్నాయి. ఒక మాటను జ్ఞాపకం చేయన ప్రసంగి గ్రంథంలో ఒక చక్కని మాట మనం చూడొచ్చు. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము ఆరో వచనములో మనం గనక చూసినట్లయితే ఇలాగ రాయబడి ఉంటుంది. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము ఆరో వచనము నేను చదువుతున్నాను. నీ దేహమును శిక్షకు లోబరుసునంత పని నీ నోటి వలన జరగనీయకుము. ఇక్కడ అంటున్నాడు, నీ నోటి వలన నీ దేహానికి శిక్ష రాకుండా ఉండాలి అంటే నీ నోటి మాటలు సరిచేసుకోవాలి. నీ నోటి మాటల వలన నీ దేహానికి శిక్ష పడుతుంది. ఆ శిక్ష నీ దేహాన్ని పాతాళానికి తీసుకువెళుతుంది. ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, నీ నోటి మాటల వలన నీ దేహమునకు శిక్ష శిక్షకు లోపరుస్తున్నంత పని నీ నోటి వలన జరగనీయకుము. నీ దేహానికి శిక్ష నీ నోటి వల్ల రాకూడదు. నీ నోటి మాటల వలన నీ దేహము నరకంలోనికి వెళ్ళిపోతుందని ఎప్పుడైనా గమనించావా? ఈ భక్తుడు అంటున్నటువంటి మాట, నీ నోటి మాటల వలన నీ దేహానికి శిక్ష కలుగుతుంది. ఆ శిక్ష అనారోగ్యపరంగా రావచ్చు, ఆ శిక్ష ఆర్థిక పరంగా రావచ్చు, ఆ శిక్ష పాతాళానికి నడిపించవచ్చు. అంటే దేహానికి శిక్ష కలిగేటటువంటి అంతగా నీ నోటి మాటల వలన మాట్లాడుకోము. చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రియులారా. నోటి మాటలు చాలా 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 జాగ్రత్తగా మనం మాట్లాడాలి. మనం ప్రభువు దగ్గరికి వచ్చి మారు మనస్సు పొంది బాప్టిజం తీసుకొని మనోహరమైనటువంటి ఆ సంఘములో మనం కొనసాగుతున్నటువంటి మన జీవితము, మన మాటలు ఎలా ఉండాలి అంటే ఎదుటి వాళ్ళకి ఆ దేవుని ప్రేమ, ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎలాంటి ప్రేమ చూపించాడో అలాంటి ప్రేమ మన నోటి మాటల ద్వారా ప్రజలు వినాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. యోబు గ్రంథంలోనే కనుక మనం గనక చూసినట్లయితే ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూస్తే ఇలాగ రాయబడి ఉంటుంది. ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనములో, నా మాటల నా మాటలు నా హృదయ యథార్థతను తెలుపుచున్నవి. ఏం చెబుతున్నాయంట? నా పెదవులు జ్ఞానమును యథార్థముగా పలుకుచున్నవి. బాగా గమనించండి, నా నోటి మాటలు నా యథార్థతను తెలియపరుస్తూ ఉన్నాయి. నీ నోటి మాటలు విన్నటువంటి వారు నీ హృదయంలో యథార్థత ఉందని గమనించగలుగుతున్నారా? ఇక్కడైతే నా యోబు గారు అంటారు ఒక మాట, యోబు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనంలో, నా మాటలు నా హృదయ యథార్థతను తెలుపుచున్నవి. మరి నీ మాటలు నా మాటలు ఎలా ఉన్నాయి ఒకసారి ఆలకించండి.
నా హృదయములో ఎంత యథార్థంగా పలుకుతున్నానో నా నోటి మాటల వలన ప్రజలు తెలుసుకుంటున్నారు. ఈరోజు నీ మాటలు ఎలా ఉన్నాయి ప్రియులరా, గమనించండి. దేవుడు నమ్ముకున్నటువంటి వారమని చెప్పుకుంటూ వారి నోట అసభ్యకరమైనటువంటి పదజాలాలు వాడేటటువంటి వారు లేకపోలేదు. అవి దేవునికి ఎంతో ఎంతో బాధను కలిగిస్తున్నాయి అన్నటువంటి సత్యాన్ని కూడా మనం గ్రహించి మన నోటి మాటలను మనం సరిచేసుకొని యుక్తమైనటువంటి మాటలు మన నోటి వెంట వచ్చులాగున దేవుని దగ్గర దేవుని పాదాలు పట్టుకొని మనం అడిగేటటువంటి వారిగా ఉండాలి. మొట్టమొదటిగా యోబు అడుగులు ఆశీర్వాదం వైపు పడటానికి బలమైన కారణం ఏంటయ్యా అంటే యోబు నోట యుక్తమైనటువంటి మాటలు ఉన్నవి. మన నోట యుక్తమైనటువంటి మాటలు ఉంటే మన అడుగులు ఆశీర్వాదం వైపు వేయబడునుగాక. దేవునికి స్తోత్రం. రెండో విషయాన్ని కూడా మనం చూద్దాం. రెండో విషయాన్ని ముప్పై ఒకటవ అధ్యాయము, యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు లేక రెండు వచనాలను కనుక మనం చూస్తే ఇక్కడ అంటున్నాడు, నేను నా కనులతో నిబంధన చేసుకుంటుని కన్యకను నేను ఎలాగో చూద్దును, అలాగా చేసిన ఎడల పరమను పరమునున్న దేవుని ఆజ్ఞ ఏమగును, ఉన్నత స్థలమునున్న సర్వశక్తుని స్వాస్థ్యము ఏమగును. బాగా గమనించండి. ఇక్కడ అంటున్నటువంటి మాట, నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను. ఎందుకు నిబంధన చేసుకున్నాను కన్యకలను చూడకుండా అంటే ఇక్కడ అంటున్నాడు, ఉన్నత స్థలమునున్న సర్వశక్తుని స్వాస్థ్యం ఏమైపోయిద్దో. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు నాకు ఒక స్వాస్థ్యాన్ని సిద్ధపరిచాడు. ఆ స్వాస్థ్యాన్ని నేను పొందుకోవాలంటే నా కనులతో నేను నిబంధన చేసుకోవాలి. కన్యకలను నేను చూడను, నా కనులతో పాపకరమైనటువంటి విషయాలు నేను చూడను. ఈరోజు ఎంతమంది వాళ్ళ కళ్ళను పరిశుద్ధమైనటువంటి కళ్ళగా చూడాలని ప్రభువు చూస్తూ ఉంటే వారి కళ్ళను అపవిత్రమైనటువంటి చూస్తూ ఉన్నారు వారి కళ్ళతో. ఒక్కసారి ఆలకించండి ప్రియులారా, మీకోసం ఇక్కడ అంటున్నాడు యోబు, సర్వశక్తిమంతుడగు స్వాస్థ్యము ఏమైపోతుంది అంటాడు ఇక్కడ. ఆ ఉన్నత స్థలమునున్న సర్వశక్తుని స్వాస్థ్యము నాది కాదా? అది నేను పొందుకోవాలి అంటే నా కళ్ళతో నేను నిబంధన చేసుకోవాలి. ఈరోజు టీవీలు ముందర కూర్చొని వాళ్ళ క వాళ్ళ కళ్ళను ఎంతమంది అపవిత్రం పరుచుకుంటున్నారు. సెల్ పట్టుకొని సెల్లులో వస్తున్న అన్నిటిని చూస్తూ వాళ్ళ కళ్ళని ఎంతమంది అపవిత్రపరుచుకుంటున్నారు. అంత మాత్రమే కాదు, కూర్చోకూడనటువంటి కూర్చో చోట కూర్చొని మాట్లాడకూడనటువంటి ప్రజలతో మాట్లాడుతూ వాళ్ళ కళ్ళని ఎంతమంది అపవిత్రపరుచుకుంటున్నారు. కానీ ఇక్కడ భక్తుడైతే నా కళ్ళతో నేను నిబంధన చేసుకుంటేనే కన్యకను నేను ఎలాగూ చూడగలను, నా కళ్ళను నేను ఎలా అపవిత్రపరుచుకోగలను? ఇవి యేసుని చూసేటటువంటి కనులు.
యేసు ప్రేమను చూసేటటువంటి కనులు, నిత్య జీవము వైపు చూడగలిగినటువంటి కనులు, నిత్యము ప్రభు చే ప్రభు వైపు చూడగలిగినటువంటి నా కనులతో నేను నిబంధన చేసుకుంటున్నాను. నేను లోకం వైపు చూడను. ఈరోజు ఎంతమంది లోకం వైపు చూస్తున్నారు? పేతురు గారు ప్రభు వైపు చూశాడు, నీళ్ల మీద నడిశాడు. లోకము వైపు చూశాడు, గాలి వైపు చూశాడు, సముద్రంలో మునిగిపోవటం మొదలుపెట్టాడు. ప్రియులారా గమనించండి, ఈరోజు నీ పరిస్థితి ప్రభు వైపు చూడగలుగుతున్నావా, లోకము వైపు చూడగలుగుతున్నావా? ఉన్నత స్థలమునన్న సర్వశక్తిని స్వాస్థ్యం ఏమైపోయింది? అది నేను పొందుకోవాలంటే నా కళ్ళతో నేను నిబంధన చేసుకోవాలి. నీ కళ్ళతో నువ్వు కనుక నిబంధన చేసుకున్నట్లయితే యోబు అడుగులు ఆశీర్వాదం వైపు పడినట్లుగా నీ అడుగులు ఆశీర్వాదం వైపు దేవుడు నడిపించునుగాక. ఆమేన్. రెండు విషయాలు నేను చెప్పాను. ఒకటి ఒకటి మనం గనక చూసినట్లుగైతే యుక్తమైనటువంటి మాటలు తన నోటు వంట దేవుడు చూశాడట. అందుకే యోబు అడుగులు నేతిలో పడినాయి. రెండవదిగా మనం చూసినట్లుగైతే ఇక్కడ అంటాడు, నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను అంటున్నాడు. మూడో విషయాన్ని మనం చూద్దాం. బైబిల్లో నుంచి మనం చూసినట్లుగైతే యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదో వచనము. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదో వచనాన్ని మనం గనక చూసినట్లయితే ఇక్కడ ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమస్థితి మరలా అతనికి దయచేసెను. ప్రియులారా గమనించండి, యోబులో ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేయగలిగినటువంటి వ్యక్తి. తన అనారోగ్యంలో ఉన్నప్పటికీ, ఆర్థిక సమస్యలలో ఉన్నప్పటికీ దేవుడు తనను విడిచిపెట్టి అపవాది ఆ అవకాశాన్ని అపవాదికి అప్పగించినప్పటికీ తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేయటం మాత్రం మర్చిపోలేదు. దేవునిని మహిమపరచటం మాత్రం మరి మర్చిపోలేదు. దేవునిని ఘనపరచటం మాత్రం మర్చిపోలేదు. ప్రియులారా గమనించండి, ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. అనారోగ్యం వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మన కనులు ప్రభువు వైపు ఉండాలి, మన చేతులు దేవుని వైపు చాపగలిగినటువంటి వ్యక్తులముగా ఉండాలి. ఇక్కడ అంటున్నటువంటి మాట, మరి యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు తన స్నేహితులు పరిశుద్ధులు, ఆ మంచి స్నేహితులు, ఆ మంచి స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు చూశాడట. దేవుడు చూసి తన క్షేమ స్థితిని మరలా తిరిగి తన ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మరలా తిరిగి తన సాంపద్యాన్ని ఇచ్చాడు. రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు యోబుకు అనుగ్రహించాడని చెప్పుటలో ఏ సందేహం లేదు. నేను మూడు విషయాలు చెప్పాను ప్రియులారా, గమనించండి. ఒకటి మనం గనక చూసినట్లయితే ఆయన అంటాడు, ఆ ఆయన నోటి మాటలు యుక్తముగా ఉన్నవి. రెండవదిగా మనం గనక చూసినట్లయితే ఆ తన మాటలు ఆ తన కనులతో నిబంధన చేసుకున్నాడని, తన నోటి మాటలు తన యథార్థతను చూపిస్తున్నాయని. రెండవది మనం చూసినట్లయితే తన కనులతో నిబంధన చేసుకున్నాడని. మూడవదిగా గనక మనం చూసినట్లయితే స్నేహితుల కొరకు ప్రార్థన చేసేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి అని. ఈరోజు నువ్వు గనక ఇలాంటి క్వాలిఫికేషన్స్ గనక కలిగి ఉన్నట్లుగైతే ఏబు అడుగులు ఆశీర్వాదం వైపు పడినట్లుగా నీ అడుగులు ఆశీర్వాదముల వైపు నడుపునుగాక. ఏబుని రెండంతలుగా ఆశీర్వదించినట్లుగా దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించునుగాక. చెప్దాం, యుక్తమైనటువంటి మాటలే పలుకుదాం. అలాగనే కనులతో నిబంధన చేసుకుందాం. మన వారి కొరకు, మన కొరకు, మన స్నేహితుల కొరకు ప్రార్థన చేసేటటువంటి వ్యక్తులముగా ఉండి దేవుని ఆశీర్వాదములకు వారసులమవుదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.